ఐ పోలవరం మండలం పరిధిలోని కేశనకుర్రుపాలెం ఏటిగట్టు మార్గంలో సుమారు తొంభై తొమ్మిది లక్షలు ఎన్ఆర్ఈజీఈఎస్ నిధులతో జరుగుతున్న పదకొండు వందల ముప్పై మీటర్ల ఏటిగట్టు రోడ్డు పనుల్లో నాణ్యత లోపించిందని ఐ పోలవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు ఆరోపించారు. ఐ పోలవరం వైసీపీ నాయకులు, కార్యకర్తలు రోడ్డు పనుల్లో జరుగుతున్న లోపాలను స్థానిక నాయకులతో కలిసి ఆయన మీడియాకు వివరించారు. రోడ్డు పనుల్లో నాణ్యత లోపంతో నిర్వహిస్తున్నారంటూ విమర్శించారు. రహదారికి ఇరువైపులా గల బెర్ములను గ్రావెల్తో వేయాల్సి ఉండగా ఏటిగట్టు తవ్వి నల్లమట్టితో వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో ఏటిగట్టు బలహీనంగా ఉండటంతో గతంలో వరదల సమయంలో ఏటిగట్టుకి గండ్లు, ఊలలు ఏర్పడి నివాస గృహాలు ముంపు బారిన పడ్డాయని పేర్కొన్నారు. ఏటిగట్టు తవ్వడంతో మరింత బలహీనపడే అవకాశం ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని పంచాయతీరాజ్ శాఖ అధికారులకు తెలియజేశారు. సంబంధిత కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పంచాయతీరాజ్ ఏఈ పనులను రీఫిల్లింగ్ చేయిస్తానని మీడియాతో పేర్కొన్నారు.
ఇది ఆకులు చెత్త వేసి బెరము కప్పెడుతున్నారు. మరి ఇది ఎంతవరకు సమస్య అని రెండు పక్కల కూడా రెండు పక్కల కూడా మనిషి అంత లోతు సైడ్ తీసేసి
క్వాలిటీ కంట్రోల్ చేస్తారు, దీన్ని చేయరు. ధరం ధరం ఇది ఇది ఎంత లోతు ఉందనుకుంటున్నారు?
ఇప్పుడు అదే బెరము ఉందనుకోండి, అలా కాదండి, బెరము ఉందనుకోండి మనం వేసిన క్వాలిటీ నిలబడుతుంది.
చెత్త కుళ్ళిపోతే ఏమవుతుంది మళ్ళీ కదా.
అంటే ఇది యాక్చువల్గా మనం మూడు డెబ్బై ఐదు వేసేంత రోడ్డు కాదండి, కానీ రోడ్డు విడ్త్ కావాలన్నారు, షోల్డర్ రావట్లేదు. మనం ఎంత వరకు కావాలో నార్మల్గా ఇచ్చాం, పూర్తి ఎఫ్సి స్లోప్ చేయడానికి ఏమి ఇవ్వలేదండి దాంట్లో. అంటే మొత్తం ఉమ్,
ఏమంటే నామ్స్ ప్రకారము నేను చెప్పేదేనండి, ఎంత ఏం కట్టినా కానీ ఉన్న స్ట్రక్చర్ని మనం రోడ్డు వేస్తున్నామంటే అది నిలబడాలి, కొన్నాళ్ళు పని చేయాలి.
ఉమ్, ఉమ్,
అందులో నూతన టెక్నాలజీ అదేదో అది మ్యాథ్ వేసి చేస్తున్నారు, అంత క్వాలిటీగా వేస్తున్నారు.
ఉమ్, అవును. షీట్ షీట్ వేసారు.
కలెక్టర్ గారు నిధులేనండి, సిఆర్ఎస్ నిధులైనా ఎన్ఆర్జిఎస్ నిధులు, ఇప్పుడు ఏ నిధులైనా కలెక్టర్ గారు ఆధ్వర్యంలోనే జరిగింది కదా.
ఎన్ఆర్జీఎస్ జరుగుతుందండి.
అక్కడ సోలార్ ప్రాజెక్ట్ వస్తుందని చెప్పేసి రోడ్డు బాగు చేయాలని చెప్పేసి ఆయన దృష్టిలో ఉంది కాబట్టి ఇది వెంటనే ఇమీడియట్గా పని మొదలెట్టించారు.
అవునండి, అవును అవును అవును.
అవునా కదండి? కరెక్టేనది. మరి ఇంత క్వాలిటీగా మనం వేస్తున్నప్పుడు, ఇంత మ్యాట్ వేసి వేస్తున్నప్పుడు సైడ్ బేరం తీసేస్తే ఉన్న బేరం ఉన్న స్ట్రక్చర్ గట్టిగా నిలబడుతుందా?
హెడ్ బ్యాంక్ అసలు ముట్టుకోకూడదు, ఎవరు ముట్టుకోకూడదు.
మరి ముట్టుకోకూడదు.
ఉమ్, ఉమ్,
ఏమంటే ఇక్కడ వరదలు వస్తే
ఉమ్.
నెల రెండు నెలలు వాటర్.
నేనైతే రెక్టిఫై చేస్తాను, మళ్ళీ స్లోప్ చేయిస్తాను.
మరి నామ్స్ ప్రకారం లేనప్పుడు అతను అసలు చాలా అది చాలా కేసు.
ఉమ్.
అది హెడ్ వర్క్ అనేది ముట్టుకోవడం అనేది చాలా ఇది.
అవునండి అండి, హెడ్ హెడ్ వర్క్ అసలు ముట్టుకోకూడదు, ఎవరు ముట్టుకోకూడదు.
ఆ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది మేము.
ఉమ్. అదే అండి, పొద్దున్న జేఈగా చేశారు, ఆయన ఎక్కడ బయట ఉన్నారట.
ఓకే, ఉండరా నువ్వు, మాట్లాడుతున్నాను కదా.
అందుకోసం అది విడిపోకుండానే ఇది చేసామండి, ఈ మ్యాట్ చేస్తున్నాం.
చేస్తున్నారు. మరి చేస్తే ఇది ఆగుద్దా? వె వెయిట్ బళ్ళు వచ్చేస్తాయి, పదిహేడు టన్నులు పదహారు టన్నులు బళ్ళు వస్తాయి.
ఉమ్.
ఇది ఆగుద్దా చెప్పండి? సైడ్ బెరంలో కరెక్ట్గా లేకపోతే.
ఎప్పుడు కూడా.
ఐ పోలవరం మండలం కేశంగూరు గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు అంటూ నాగమల్లి చెట్టు దగ్గర నుంచి పొగాకులంక ఫిషర్మ్యాన్ ర్యాంప్ వరకు రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పేసి రోడ్డు వేయటం జరుగుతుంది ఏటుకొట్టు. మరి ఆ ఏటుకొట్టు పటిష్టత కాపాడకుండా రోడ్డు టెక్నాలజీ కొత్త టెక్నాలజీ అని చెప్పి వేస్తూ మరి ఇది తొంభై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేలు గ్రాంట్ అని చెప్తున్నారు. అలాగే ఇది వెయ్యి ముప్పై మీటర్ వెయ్యి ముప్పై వరకు కిలోమీటర్ దాటి మరి ఇది వస్తుందని ఏడీ గారు కానీ డిఈ గారు కానీ, అది మన ఎవరైతే పంచాయతీరాజ్ ఉన్నారో అలాగే డిఈ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ ఏటుగొట్టు ఎంత పటిష్టంగా మనం చూస్తామంటే నిజంగా వరదలు వచ్చినప్పుడు ఈ గ్రామానికి సంబంధించిన ఏటుగొట్టు చుట్టూరు కూడా ఐ పోలవరం మండలానికి సంబంధించిన ఏటుగొట్టు ఒక రక్షణ కవచంలాగా చూసుకోవాల్సిన ఏటుగొట్టుని ఈవేళ ఈ రోడ్డు నిమిత్తం బెరము వేస్తామని చెప్పేసి ఏటుగొట్టు కన్నాలు పెట్టేసి కిలోమీటర్ల లెక్క కూడా ఎడాపెడా రెండు పక్కల కూడా మరి కాంట్రాక్టర్ ఎవరో మరి అది ఆయన మరి ఆయన స్వలాభం కోసం మరి లేకపోతే నామ్స్ ప్రకారం వేయటం మానేసి ఏటుగొట్టు పక్కన ఉన్నటువంటి ఆ స్లోప్ అంతా తీసేసి గట్టిగా ఉన్నటువంటి పటిష్టంగా ఉన్న దాన్ని ర్యాంప్ పక్కనే ర్యాంప్ అది దాన్ని బెరము వేయటం జరుగుతూ ఉంది. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అభివృద్ధి అంటూ మేము అభివృద్ధికి మేము ఆటంకం కాదు, ఇది పార్టీలకి అతీతంగా మేము మాట్లాడవలసి వస్తుంది. ఎందుకంటే అభివృద్ధి అంటూ అవినీతి చేస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీనికి సంబంధించిన కాంట్రాక్టుదారుడి మీద అలాగే దీనికి సంబంధించిన అధికారులు కూడా పట్టించుకుని దీని యొక్క అవినీతిని ఇది ఎలా చేయాలి, ఇది అవినీతిని అరికట్టే విధంగా ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరో ఓబులంక రావులపాలెం సైడ్ అని చెప్తా ఉన్నారు.
ఐ పోలవరం మండలం పాత ఇంజరం గ్రామంలో మండల ఆక్వా రైతులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మరి వాళ్ళకి కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఆక్వా రైతుల సమస్యలను Andhra Pradesh ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే సుబ్బరాజుని రైతులు అభినందించి కృతజ్ఞతలు తెలియజేశారు.
మరి ఇటువంటి అవినీతి రోడ్లు వేస్తే కనుక మేము ఊరుకోమని చెప్పేసి ఇది ఎంతో ఐలాండ్కే పటిష్టంగా ఉన్నటువంటి ఏటుగొట్టుని వీళ్ళు బలహీనపరిచి ఇది కాలం గంట కాలంలో ఎక్కువ వరదలు ఈ ఐ పోలవరం మండలం చుట్టూరు కూడా ప్రజలు భయ భయభ్రాంతులు అవుతున్న మా గ్రామాలు ఇవి ఐ పోలవరం మండలం అని.
ఈ కార్యక్రమంలో మండల ఆక్వా రైతులు, తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి దాన్ని పటిష్టంగా ఉంచడం మానేసి వీళ్ళు ఎక్కడో బెరం వేయాలంటే కంకర కానీ లేదంటే ఎక్కడో తోటలో ఏదో తీసుకుని వేయవలసిన బెరముల్ని ఇవాళ సైడు పటిష్టంగా ఉన్నటువంటి ఏటుగొట్టుని బలహీనపరిచి దాన్నే బెరం కింద వేసి మళ్ళీ దానిపైన ఈ కంకర వేసే కార్యక్రమం మరి చేస్తూ ఉన్నారు. మరి అది ఎంతవరకు నామ్స్ ప్రకారం చేయట్లేదని మా డిమాండ్. ఆ నామ్స్ ప్రకారం చేసి అధికారులు కూడా పట్టించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ, అలాగే దీని నిమిత్తం రేపు కలెక్టర్ గారికి కూడా దీనికి దీని మీద నివేదిక మేము ఫిర్యాదు ఇక్కడ జనాలు ఎవరైతున్నారో, గ్రామ ప్రజలు ఎవరైతున్నారో వాళ్ళందరినీ తీసుకుని మేము కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మరి మీ ద్వారా మీ మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ యొక్క క్వాలిటీ లేని పనులు మీకు మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇదివరకు ఇక్కడ గండి పడిన
అలా రెండు వేల ఆరులో ఆరు ఏడు సంవత్సరంలో రెండు వేల ఆరు ఏడు సంవత్సరంలో కూడా చాలా బలంగా వచ్చినటువంటి వరదల నిమిత్తం మాకు కొంచెం ఎదర ఇప్పుడు ఎక్కడైతే మాట్లాడుతున్నామో దానికి కంట కొంచెం మండు అంటారు ఇక్కడ, ఆ మండు దగ్గర కూడా బలహీనంగా ఉంటాం.
రెండు వేల ఆరు రెండు వేల ఆరు ఏడు
అక్కడ చాలా భయభ్రాంతులు అయ్యి ఏటుకొట్టిది. దీన్ని మనం హెడ్ వర్క్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈవేళ ఇక్కడ జరుగుతున్న ఈ యొక్క రోడ్డు ఇష్యూ, ఈ ఏటుకొట్టు ఇష్యూ హెడ్ వర్క్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. డిఏ గారు కూడా చర్యలు తీసుకుంటామన్నారు. మరి దీని మీద మీ electronic media and print media ద్వారా మేము మేము తెలియజేసుకున్నాం.
మాజీ జిల్లా పరిషత్ సభ్యుడిని, ఐ పోలవరం మండలం. ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు. ఇది కేశనకుర్రు, ఐ పోలవరం మండలం కేశనకుర్రు గ్రామంలో అభివృద్ధి జరుగుతున్న విషయంలో మేము స్వాగతిస్తున్నాం, సంతోషం. ప్రజల అవసరాలు తీర్చడం ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని స్వాగతిస్తాం. కానీ దాని ముసుగులో మరి ఏదైతే మాకు ఈ ప్రాంతానికి మో మోస్ట్ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా ఇది.
ఇటు పెంటకి ఇటు
గతంలో కూడా రెండు వేల ఆరు రెండు వేల ఏడులో కూడా ఇక్కడ కన్నం పడితే అప్పుడు డెబ్బై కోట్లతోటి రివిట్మెంట్ కూడా కట్టడం జరిగింది. అయి దాన్ని వేళ ఈ అభివృద్ధి సాకుతోటి ఆ పక్కనే ఆనుకున్న బెర్మ మట్టిని, అంటే వేరే ప్రాంతాల నుంచి మట్టి తెచ్చి బెర్మ వేయవలసింది కా పోయి ఆ బెర్మని కన్నం పెట్టి తీసి మళ్ళీ భవిష్యత్తులో వరదగాని వస్తే ఏటిగొట్టంతా కొట్టుకుపోయి ప్రజలు భయభ్రాంతులు చెందే పరిస్థితి ఉంది. ప్రజలకు హాని జరిగే ఉంది. కాబట్టి హెడ్వర్క్స్ వారు అది ఏదైతే కలెక్టర్ గారి నిధుల నుంచి ఇది ఇచ్చారు, మరి కలెక్టర్ గారు కూడా వెంటనే ఈ మీడియా ద్వారా ఇది ఈ ఫిర్యాదుని స్వీకరించి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని ఈ ఈ ప్రాంత ప్రజల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సైడ్ ఎర్త్ తీసి బెర్మ్ కడుతున్నాడు. అది నేను ఇప్పుడు తీసిన ఎర్త్ని రీఫిల్లింగ్ చేసి రెక్టిఫై చేస్తాను ఈ ఫ్లడ్ బ్యాంక్ని. ఫ్లడ్ బ్యాంక్ ఇది ఇది ఎన్ఆర్జీఎస్ నిధులతో జరుగుతుంది. Ninety nine point four six lakhs. ఇది రెండు వర్కులు. ఇది మొత్తం వెయ్యి వెయ్యి ముప్పై మీటర్లు.
ఎన్ని మీటర్లు? వెయ్యి.
నోటీసులు లేదు, వాళ్ళు వచ్చి చూశాను. ఇది గ్రామస్తులు చెప్పడంతో ఇది నేను మళ్ళీ ఏదైతే కొద్దిగా సైడ్ ఎర్త్ తీసాడో అది మళ్ళీ రీఫిల్లింగ్ చేయించి స్ట్రెంగ్తన్ చేస్తాను చెప్తాను.